వాడు ఉన్నాడని నమ్మకం ఏమిటండి? వాడు ఉన్నాడని శేషప్ప కవి అన్నారు. ఉన్నాడని నమ్మడం ఎలా అంటే, అబ్బో ఏమి పద్యాలు చేశారండి శేషప్ప కవి. జాతి రుణపడిపోయింది ఆయనకి నిజంగా, మహానుభావుడికి. ఒక్కొక్క చోట ఆయన ఎంత గొప్ప గొప్ప పద్యాలు రాశారంటే, ఒక చోట ఆయన అంటారు, ఆ అందులో అంటారు, అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టి. మనం లోకంలో ఒక మాట అంటుంటాం, నేను నలుగురికి భోజనం పెట్టానండి, ఏదో దేవీ నవరాత్రుల్లో ఇంతమందికి భోజనాలు పెట్టామండి అంటాం. శేషప్ప కవి నిలదీసి ప్రశ్నించాడు, అడవి పక్షులకెవ్వడు ఆహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టి, జలచరాదులకు భోజనం బెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీరు చెదిపోసి, స్త్రీల గర్భమునందు శిశులనెవ్వడు పెంచే. ఈ తుమ్మెదలకి మకరందాన్ని ఎవడు తయారు చేసి ఇచ్చాడు? అట్లాగే పశువులకెవ్వడు భూరి పెట్టే, ఆ పశువులన్నింటికీ కూడా పచ్చిగడ్డి పెట్టినవాడెవరు అంటే ఆయనే పెట్టాడు. నిజానికి జగత్తుకంతటికి అన్నం పెట్టగలిగిన వాడెవరు అంటే ఆయన ఒక్కడే పెట్టాలి. దానికి ఆయన ఉన్నాడు అన్న మాటకి ఎంత గొప్ప మాట చెప్పాడో శేషప్ప కవి. అడవి పక్షులకెవడు ఆహారమిచ్చెను. ఇక్కడ నేను చిలకని పెంచానండి, పంజరంలో పెట్టానండి, అరటి పండెట్టానండి, జామ పండెట్టానండి అనొచ్చు. అడవిలో కోట్ల పక్షులు ఉన్నాయి. కోట్ల పక్షులు రకరకాల ఆహారాలు తింటాయి. కొన్ని మాంసాహారం తినే ఉన్నాయి, కొన్ని శాకాహారం తినే ఉన్నాయి, కాయలు తినే ఉన్నాయి, పళ్ళు తినే ఉన్నాయి, పురుగులు తినే ఉన్నాయి. ఇన్నింటికి కావలసిన ఆహారాన్ని తయారు చేసి పెట్టిన అన్నదాత ఎవడురా? నేనింటికి అన్నం పెడుతున్నానని ఎప్పుడైనా ఎక్కడైనా బోర్డు పెట్టాడు ఆయన? అడవి పక్షులకెవడు ఆహారమిచ్చను, మృగజాతికెవ్వడు మేత పెట్టే. మృగములున్నాయి, కొన్ని శాకాహారం తింటాయి, కొన్ని మాంసాహారం తింటాయి. కుందేలుంది, మేకుంది, గొర్రెంది, పిల్లి, ఈ గొర్రె, మేక, ఆవు, ఎద్దు ఇటువంటివన్నీ కూడా శాకాహారం తింటాయి. ఏనుగు శాకాహారం తింటుంది. కొన్ని కొన్ని శాకాహారము తింటాయి, మాంసాహారము తింటాయి. పిల్లుంది, పాలు తాగుతుంది, ఎలక మాంసము తింటుంది. కొన్ని కొన్ని కేవలం మాంసాహారం తింటాయి. పెద్ద పులుంది, కాయలు పళ్ళు తిందవు, మాంసం తింటుంది. కొన్ని కొన్ని ఉన్నాయి శాకాహారము మాత్రమే తిని బలిసినటువంటి ప్రాణి యొక్క మాంసం తినడం ఇష్టపడతాయి. సింహం ఉంది, కేవలం శాకాహారం తిని పెరిగేటటువంటి ఏనుగు మాంసాన్ని ఇష్టపడుతుంది. ఇన్నింటికి అసలు ఇంత ఆహారాన్ని, ఇన్ని మృగాలకి ఆహారం ఎవరయ్యా తీసుకొచ్చి పెట్టినవాడు? మృగజాతికెవ్వడు మేత పెట్టే, జల జలచరాదులకు భోజనం బెవ్వడిప్పించే.
నీళ్లల్లో ఉండేటటువంటి ప్రాణులు తిరుగుతుంటాయి. చేపలు, కప్పలు, పీతలు, పురుగులు నీళ్లల్లో తిరుగుతాయి. నీళ్లల్లో తిరిగేటటువంటి ప్రాణులకు పట్టుకెళ్ళి ఇన్ని ప్రాణులకు అన్నం పెట్టిన వాడెవరు? చెట్లకెవ్వడు నీరు చెదిపోసే. ఈ చెట్లకి ఎన్ని చెట్లు, ఒకటా రెండా ఏవో కొన్ని చెట్లంటే మనం ఆ నీళ్లు పోస్తాం, ఏదో మన పెరట్లో పెంచుకున్నటువంటి చెట్లకి. అరణ్యాలు పెరుగుతున్నాయి, ఎన్నో చెట్లు పెరుగుతున్నాయి. ఇంత వర్షం పడుతోంది, వర్షం పడి ఎన్ని విత్తనాలో మొక్కలు అవుతున్నాయి, చెట్లు అవుతున్నాయి. ఇవన్నీ ఎవరు చేస్తున్నవాడు? ఒక కుక్కకి ఒక ఆరు పిల్లలు పుడతాయి. పుట్టినప్పుడు ఆరు పిల్లలకి పాలివ్వాలని చెప్పి ఎక్కడో ఎవరో తీర్థయాత్రకు వెళ్ళినటువంటి వాళ్ళ ఇంటి గేటు దూకి వాళ్ళ మేడమెట్ల కింద ఏ ప్రాణి చెనకని చోట అది ఆరు పిల్లల్ని పెట్టి తను బయటికి వెళ్ళి తిని వచ్చి ఆరు పిల్లలకి పాలిస్తుంది. ఒక పంది తన పిల్లల్ని పోషించుకుంటుంది. కోడి బలహీనమైన ప్రాణి తన పిల్లల్ని కొక్కొక్కొక్కొక్కొ అంటూ చుట్టూ తిప్పుకుంటూ తిరుగుతూ పైన గ్రద్ద కనపడేటప్పటికీ పిల్లల్ని రెక్కల కింద పెట్టేసుకుని కంఠం ఎత్తి ముందు నా కంఠం దునుమాడి తర్వాత నా పిల్లల్ని తినమంటుంది. ఎవడయా ఈ ప్రేమ పెట్టినవాడు? ఎవడు ఈ పిల్లలందరికీ పోషించే శక్తి తల్లి ప్రాణికి ఇచ్చినవాడు ఎవరు? రామకృష్ణ పరమహంస అంటారు, గుడ్డుని పొదుగుతున్న పక్షి బొమ్మ గీయగలవేమో కానీ నాలోంచి వచ్చిన గుడ్డు మీద నేను కూర్చుని నా వేడి గుడ్డు పెంకు ద్వారా పిండంని పొదిగిస్తున్నప్పుడు అందులోంచి పిల్ల పుడుతుంది, నేను తల్లినవుతానని తల్లి పక్షి పొందుతున్న ఆనందాన్ని కళ్ళల్లో గీయగలిగిన చిత్రకారుడు ఉంటాడా? ఎవరు పెట్టాడు ఇవన్నీ? ఎవడు చేస్తున్నాడు? ఆ మాతృప్రేమ ఎక్కడిది? ఆ తల్లికి అంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు కాపాడుకుంటోంది? అంత రక్షణ ఎలా వస్తోంది? అసలు బిడ్డ పుట్టకముందే దాని పోషణ ఎవరు ఏర్పాటు చేస్తున్నాడు? ఎవరివన్నీ చేస్తున్నాడు? చెట్లకెవ్వడు నీరు చెదిపోసే. వర్షాకాలం వచ్చేటప్పటికి నల్లటి మబ్బులు వచ్చేంత వర్షం పడకపోతే ఇన్ని చెట్లు ఎక్కడి నుంచి పెరుగుతున్నాయి? ఎవరు చెట్లకి నీళ్లు పోస్తున్నవాడు? అట్లాగే స్త్రీల గర్భమునందు శిశులనెవ్వడు పెంచే. తల్లి కడుపులో తొమ్మిది నెలల పాటు పిండం ఏర్పడుతుంటే చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి ఏడు పొరలు ఏర్పడి గుండె చిన్న దెబ్బ తింటే వైద్యానికి అంత ఖర్చు అవుతుంది. డెబ్భై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు ఆగకుండా పనిచేసేటటువంటి గుండెని, అంత సున్నితమైన కంటిని, కంటి గుడ్డుని, ఇన్ని ఎముకలు, ఇన్ని ప్రేగులు, ఇన్ని రక్తనాళాలు ఆగకుండా అరికాలు నుంచి మెదడు వరకు, సన్నటి రక్తకేశనాళికల వరకు నిరంతరం రక్తం ప్రవహిస్తూ, నిద్రపోతున్న ఊపిరి తీస్తూ, ఊపిరి విడిచిపెడుతూ, తిన్నదాన్ని జీర్ణం చేస్తూ, తెల్లవారేటప్పటికి మిగిలిపోయినటువంటి మలాన్నంతటినీ సంవరణీ కండరములు సడలిపోయి బయటికి వెళ్ళిపోయేటట్టు చేస్తూ, ఇవన్నీ చేస్తున్నవాడు ఎవడో ఒకడు లేకపోతే ఎలా నడిచింది? ఇది తయారు చేసిన వాడు ఎవరో లేకపోతే ఈ వేదిక ఎలా వచ్చింది? ఇవన్నీ చేసిన వాడు లేకపోవడం ఏమిటి? స్త్రీల గర్భమునందు శిశులనెవ్వడు పెంచే, ఎవడయ్యా ఈ వీటన్నింటినీ కూడా పెంచినటువంటి వాడు? అట్లాగే ఈ తుమ్మెదలకన్నింటికీ కూడా మకరందమెవ్వడొనరించే, ఎవడు తేనెని పువ్వుల్లోకి తీసుకెళ్ళి చుక్క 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 తేనె ఇన్ని కోట్ల పువ్వుల్లో పెట్టడమా? తుమ్మెదకి ఆరు కాళ్ళ, ఆరు కాళ్లతో ఎగిరి పువ్వు దగ్గరికి రావడమా? పువ్వు మీద కూర్చోవడమా? ఆ పువ్వు లోపల ఉన్న మకరందపానం చేయడానికి వీలుగా దానికి తొండమా? గుచ్చి ఆ మకరందాన్ని పీల్చడమా? ఎగిరి వెళ్ళిపోవడమా? ఎవరయ్యా ఈ వ్యవస్థ పెట్టినవాడు? ఇన్ని కోట్ల తుమ్మెదలకి కావలసినంత తేనె తెల్లవారేటప్పటికీ ఇన్ని పువ్వుల్లో నింపుతూ ఉండాలి. ఎవరు నింపుతున్నాడు? పశులకెవ్వడు పశులకెవ్వడు సమకూర్చే పచ్చిబూరి? ఆవులకి, గేదెలకి, గొర్రెలకి, మేకలకి కొన్ని వందలు, వేలు, లక్షలు, కోట్లు వీటన్నింటికీ తినడానికి పచ్చిగడ్డి ఏర్పాటు చేసిన వాడెవరు? ఈ లోకంలో ఉన్నటువంటి ప్రాణులకు నిజానికి అన్నం పెట్టడం అంటే నువ్వు చెయ్యాలి తప్ప యథార్థానికి వేరు దాత లేడు. ఇంకొకడెవరో అన్నం పెడుతున్నవాడెవరూ లేడు. ఆయన చేసిందే. మహాభారతం ఆరణ్య పర్వంలో ధౌమ్యుడు ధర్మరాజు గారితో అంటాడు, సూర్యనారాయణమూర్తిగా ప్రకాశించి ముందు అన్ని మొక్కలలోనూ పత్రహరితాన్ని ఏర్పాటు చేసి శాకాహారాన్ని మాంసాహారులు తిని బలిస్తే మాంసాహారుల్ని మాంసాహారులు కేవలంగా ఉన్న ప్రాణులు ఈ శాకాహారం తిని బలిసిన ప్రాణులను తిని అవి బతుకుతూ ఉంటాయి. ఇంత ఆహారాన్ని ఒక్క సూర్యనారాయణమూర్తి స్వరూపంతో లోకంలో ఇంతమందికి వండి వడ్డిస్తున్నవాడు భగవానుడు. అటువంటి భగవంతుడు లేడు అనడానికి అవకాశం ఎక్కడిది? ఇన్ని చేస్తున్నవాడు ఎక్కడున్నాడు అని చూడాలని నీకు అనిపిస్తే రేపు ఉదయం దేవాలయంలోకి వెళ్ళినప్పుడు నరసింహ అన్న పేరుతో నిలబడి ఉన్నాడే ఆయనే ఇంతమందికి అన్నం పెడుతున్నవాడు. నరసింహుడంటే కేవలం హిరణ్యకశిపుణ్ణి చంపినవాడు ఒక్కడే అనుకుంటున్నావేమో, కాదు. జగత్తులో ఇన్ని ప్రాణులకు అన్నమును పెడుతున్నవాడు ఆయనొక్కడే. అటువంటి మహా అన్నదాత అయినటువంటి పరమాత్మ విష్ణు స్వరూపుడు, స్థితికారుడు అయినటువంటి నరసింహుడు ఎంత గొప్పవాడు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితతూరా అంటాడు.
శేషప్ప కవి. అంటే ఒక్కొక్క పద్యాన్ని చదువుతుంటే ధర్మపురి క్షేత్రంలో వెలసినటువంటి నరసింహస్వరూపం ద్వారా భగవంతుని యొక్క ఉనికి, భగవంతుని యొక్క కారుణ్యం, భగవంతుని యొక్క అనుగ్రహం మనందరికీ అర్థమయ్యేటట్టుగా అంత గొప్ప శతకాన్ని రచించగలిగిన శక్తిని కూడా నిజానికి ఆ నరసింహస్వామి ఆ శేషప్ప కవి యందు ప్రవేశపెట్టి, ఆయన శరీరం విడిపోయిందేమో, ఆయన మాత్రం శతక స్వరూపంతో ఇప్పటికీ భూమి మీద అలా నిలబడిపోయారు. అంత గొప్ప శతకాన్ని మనకి అనుగ్రహించారు. అటువంటి శతకం పుట్టినటువంటి ప్రదేశం, అటువంటి మహాభక్తుడు సంచరించినటువంటి ప్రదేశం, ఇంత గొప్ప క్షేత్రం, ఇంత గొప్ప నది, ఇటువంటిది ఎక్కడుంటుంది? ఇటువంటి క్షేత్రానికి రావడం కన్నా సంతోషకరమైన విషయం లోకంలో ఇంకొకటి ఎక్కడ ఉంటుంది? అందుకే నిజానికి కాకినాడ నుంచి బయలుదేరి ఇక్కడికి రావడం కించిత్ కష్టమైనప్పటికీ ఇంతకన్నా గొప్ప శాశ్వతమైన సుఖం ఇవ్వగలిగిన క్షేత్రం ఎక్కడుంటుంది అని బయలుదేరి వచ్చాను తప్ప అన్యమైనది ఏది ఆశించి కాదు. అంత గొప్ప క్షేత్రం.